Hi, hello, welcome back to mom and baby care tips. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే 6 నెలల లోపు బేబీ హెల్తీగా ఎదుగుతుందా లేదా అని తల్లి ఎలా తెలుసుకోవాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకైతే 6 నెలల లోపు బేబీ హెల్తీగా ఎదుగుతుందా లేదా అని ఖచ్చితంగా తల్లి తెలుసుకోవాలి. సో ముఖ్యంగా ఎలా తెలుసుకోవాలి అనేది తల్లికి ఒక ఆతృత అయితే ఉంటుంది. సో ఫస్ట్ డెలివరీ అయిన తర్వాత దాదాపుగా ఒక వారం లేదా 10-15 రోజుల వరకు బేబీ వెయిట్ తక్కువ అవుతుంది అనమాట. సో మీరు దీని గురించి ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అప్పటి వరకు ఉమ్మనీటిలో ఉన్న బేబీ సో బయట వాతావరణాన్ని తట్టుకోలేక వెయిట్ తక్కువ అవుతుంది. సో మీరు దీని గురించి ఏం కంగారు పడదు. కానీ ఆ 2 వారాల తర్వాత బేబీ మళ్ళీ వెయిట్ గెయిన్ కావాలి, ఖచ్చితంగా బేబీ వెయిట్ పెరుగుతూ ఉండాలన్నమాట. సో ఫస్ట్ వెయిట్ గెయిన్ చూసుకోవాలి, బేబీ వెయిట్ పెరుగుతుందా లేదా అంటే డెలివరీ అయిన తర్వాత 2 వారాల తర్వాత బేబీ పెరిగిందా లేదా చూసుకోవాలి. సో దాంతోపాటు బేబీ ఫీడింగ్ ఎలా తీసుకుంటుంది. సో నార్మల్గా తల్లి పాలు తాగే పిల్లలు 2 గంటలకు ఒకసారి, 3 గంటలకు ఒకసారి అయితే పాలు తాగుతూ ఉంటారు. సో అదే ఫార్మల్ ఫీడ్ అంటే మనకి బాటిల్ ఫీడ్ తీసుకునే పిల్లలు కొంచెం 3 గంటలకు ఒకసారి, 4 గంటలకు ఒకసారి తీసుకుంటుంటారు. వీళ్ళకి కొంచెం తేడా ఉంటుంది, మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. సో ఫీడ్ ఎలా తీసుకుంటుంది అనేది ఇంపార్టెంట్. సో అలాగే నిద్ర కూడా చాలా ఇంపార్టెంట్. సో రోజులో బేబీ ఎన్ని గంటలు నిద్రపోవాలి అని అంటే 16 నుంచి 18 గంటలు బేబీ నిద్రపోతూ ఉండాలి. సో ముఖ్యంగా బేబీ నిద్ర వెళ్తేనే, అంటే ఈ యొక్క 6 మంత్స్ లోపు పిల్లలు ఎంత నిద్ర వెళ్తే అంత ఎదుగుదల అనేది బాగుంటుంది, అంత మెచ్యూరిటీ అనేది బాగుంటుంది. ఇక్కడ మీరు బేబీ ఎక్కువగా నిద్రపోతుంది అనేసి మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. కానీ డెఫినెట్లీ పిల్లలకి ఫీడ్ ఇచ్చే టైం కాగానే ఖచ్చితంగా వాళ్ళకి ఫీడ్ అయితే చెయ్యాలి, లేపైనా ఫీడ్ చేయాలి. కానీ బేబీ ఎంతసేపు నిద్రపోతే అంత మంచిది, అంటే ఎదుగుదల అంత బాగుంటుంది అని మన డాక్టర్సే చెప్పారన్నమాట. సో పడుకోవాలి పిల్లలు. సో ఖచ్చితంగా నిద్ర అనేది ఎలా పోతుంది అనేది చూసుకోవాలి. అలాగే దీంతో పాటు సో 3 నెలల తర్వాత బేబీ యొక్క యాక్టివిటీస్ తేడా మీరు చూసుకోవాలి. అంటే 3 నెలల తర్వాత బేబీ ఏమైనా పట్టుకోవడం కానీ, ఆకలి వేసినప్పుడు తనకి తానుగా ఇలా ఇలా నోట్లో చేయి పెట్టుకోవడం కానీ, వేలు పెట్టుకొని చీకడం కానీ చేయడం, ఏదైనా వస్తువు పట్టుకోవడానికి ఇష్టపడడం, ఆ వస్తువుని అబ్జర్వ్ చేయడం, లేకపోతే మనం పిలిచినప్పుడు యాక్టివిటీస్లో అంటే నవ్వడం కానీ, మనం ఏదైనా కొంచెం బాధగా ఏదైనా అన్నప్పుడు ఏడవడం కానీ, ఇట్లాంటి అన్నీ చేస్తుంది అనుకో బేబీ నెలల ప్రకారంగా. 3 నెలలప్పుడు బేబీ తల పైకెత్తి చూడడం, ఇలాంటివి చేసి ఏదైనా సౌండ్స్ వచ్చినప్పుడు అటువైపు తిరిగి చూడడం. సో ఇట్లాంటివి మీరు అబ్జర్వ్ చేసుకోవాలి ఖచ్చితంగా. సో ఇలా చేస్తుంది అంటే ఓకే బేబీ హెల్తీగా ఎదుగుతుంది అని అర్థం అనమాట. లేదు 3 నెలలు అయిపోయింది, 4 నెలలు అయిపోయింది, బేబీ ఎలాంటి యాక్టివిటీస్ చేయటం లేదు అంటే మెడలు పైకెత్తి చూడడం కానీ నవ్వడం కానీ చేయటం లేదు, సో యాక్టివ్గా ఉండటం లేదు, ఇట్లాంటి అన్నీ మీకు ఏమైనా అబ్జర్వ్ నీరసంగా కనబడుతుంది, బేబీ సైలెంట్గానే ఉంటుంది అంటే డెఫినెట్లీ ఒకసారి హాస్పిటల్ అయితే చెక్ చేయించాలి. ఎందుకంటే బేబీ డెఫినెట్లీ నెలల ప్రకారంగా బేబీ యాక్టివిటీస్ ఖచ్చితంగా జరగాలన్నమాట. అంటే కొంతమంది 6 నెలలు 7 నెలలలోపు పిల్లలు బోర్ల అంటే మామూలుగా బోర్ల పడడం, ఇట్లా లేచి చూడడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. సో ఏ నెలలో ఎలా చేయాలి బేబీ అనేది ఆ నెలలో అలా చేస్తూ ఉండాలన్నమాట బేబీ ఖచ్చితంగా. అలా చేస్తేనే బేబీ హెల్తీగా ఫామ్ అవుతుందని అర్థం. లేదు బేబీ నీరసంగానే ఉంటుంది, ఆ యాక్టివిటీస్కి ఏం తేడా కనిపించట్లేదు, నవ్వడం లేదు, చేయడం లేదు, సో ఇలాంటి వీటికి ప్రతిస్పందించట్లేదు, ఆ ఆట వస్తువులను టచ్ చేయట్లేదు, ముట్టట్లేదు, అటువైపు చూడటం లేదు అంటే డెఫినెట్లీ ఏదో సమ్ ప్రాబ్లం ఉంది, బేబీ కరెక్ట్గా ఎదగట్లేదు అని అర్థం అనమాట. సో ఖచ్చితంగా ఒకసారి అయితే హాస్పిటల్ అయితే చెక్ చేయించండి. సో ఏంటి ప్రాబ్లం అనేది మీకు తెలుస్తుంది. సో ఫ్రెండ్స్ క్లియర్గా అర్థమైంది కదా, బేబీ ఎదుగుతుందా, కరెక్ట్గా ఎదుగుతుందా లేదా అనేది ఇలా తెలుసుకోవాలి 6 నెలల్లో బేబీని అనేది. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.